వాస్తవం కదా మీరు ఆలోచన చేయండి అందుకే నేను ఒక్క మాట సూటిగా కేసీఆర్ కు సవాలు విసురుతున్నా నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా దళితులను ఆదుకున్నా అంటున్నావు కదా ఏ ఏ ఊర్లలో అయితే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండో ఆ ఊర్లలో నువ్వు ఓట్లు ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఉన్నాయో ఆ ఊర్లో మేము ఓట్లు ఈ సవాల్ కు సిద్ధమా అని చెప్పి నేను కేసీఆర్ అడుగుతున్నా ఇక ఈ నిట్లుంటే ఇక మోడీ అయితే ఇక ఆయన మాటలకు అద్దే లేదు నాయన ఆయన మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటాడు తీయ తీయగా మాటలు చెప్తాడు ఆయన బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు రెండు వేల ఇరవై రెండు వరకు భారతదేశంలో ఉన్న పేదోళ్లకు నూటికి నూరు శాతం ఇండ్లు కట్టిస్తాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశంలో ఉండే ప్రతి పేదవాడికి ఇండ్లు కట్టిస్తా అని అడిగాడు నేను ఇవాళ సూటిగా కిషన్ రెడ్డి గారిని ఆయన డాక్టర్ లక్ష్మణ్ ను నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రుల సాక్షిగా ఈటల రాజేందర్ని అడుగుతున్నా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏడ ఇల్లు కట్టించినో చూపిస్తురండి మీరు ఏడ ఇల్లు కట్టిస్తే ఆ ఊర్లో ఒక్క ఓటు కూడా మేము అడగాం ఆ ఓట్లన్నీ మీరే వేసుకోండి మీ ఎన్నికల మేనిఫెస్టోలో లేదా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామన్న మాట వాస్తవం కాదా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎన్ని ఇల్లిచ్చిందో ఇవాళ సమాధానం చెప్పాలి ఓట్లు అడగనికి వస్తే అదే విధంగా నాయకుడు నరేంద్ర మోడీ గారు అన్నారు